డైరెక్టర్ తేజ నా జీవితం నాశనం చేశాడు. సీనియర్ నటి రాశి సంచలన వ్యాఖ్యలు. అలనాటి స్టార్ హీరోయిన్ రాశి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన అందం, అభినయంతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. దాదాపు అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో 100కు పైగా చిత్రాల్లో నటించి స్టార్డమ్ అందుకున్నారు. ఇక యువ నటీమణులు అప్పుడప్పుడే ఎంట్రీ ఇస్తుండటంతో ఈ అమ్మడుకు ఆఫర్లు తగ్గాయి. దీంతో మధ్యలో కొంత గ్యాప్ తీసుకుని మళ్లీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలోనే స్టార్ మాలో ప్రసారమయ్యే జానకి కలగనలేదు సీరియల్లో హీరోయిన్కి మదర్ క్యారెక్టర్ చేసింది. అందులో తన నటనకు అందరూ మెచ్చుకున్నారు. ఇది ఇలా ఉంటే ఈ భామ డైరెక్టర్ తేజపై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఇదే వార్త నెట్టింట వైరల్ అవుతుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రాశి తన కెరీర్ ఇలా కావడానికి డైరెక్టర్ తేజానే అంటూ సంచలన కామెంట్ చేసింది. ఆమె మాట్లాడుతూ నిజం మూవీలో నేను చేసిన క్యారెక్టర్ వల్ల నా జీవితం నాశనమైంది. ఈ మూవీలోని మల్లి క్యారెక్టర్ కారణంగా తాను ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నానని, ఇందులో గోపీచంద్తో పరిమితికి మించి రొమాన్స్ సీన్లలో నటించడం కొంప ముంచిందని రాశి చెప్పారు. దర్శకుడు తేజ నిజం సినిమాలో తన పాత్ర గురించి చెప్పింది ఒకటి, చూపించింది మరొకటన్నారు. మొదటి నుంచి ఇష్టం లేకుండానే ఆ పాత్ర చేశానని, షూటింగ్ మొదలైన రోజే స్పాట్ నుంచి వెళ్లిపోదామని అనుకున్నానని, కానీ అడ్వాన్స్ తీసుకోవడం వల్ల నటించాల్సి వచ్చిందని రాశి వెల్లడించారు. నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్కు మంచి మార్కులే పడినా కొంతమంది అభిమానులు మాత్రం తనను అలాంటి సీన్స్లో చూసి ఇబ్బంది పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. సినిమాలకు తాను దూరం కావాలని అనుకున్నానే తప్పించి సినిమాలు తనని వద్దు అనుకోలేదని రాశి తెలిపారు. ప్రస్తుతం రాశి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నాయి.